హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel పల్లెటూరు అమ్మాయి దుర్గా. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఈ ఛానల్లో ఫుల్ వ్లాగ్స్ పెట్టక వన్ మంత్ అయితే అయిపోతుంది కదా. ఎప్పుడో తిరుపతి వెళ్ళినప్పుడు ఒక వ్లాగ్ అయితే పెట్టాను, ఇంక ఇప్పుడు వచ్చి అయితే పెట్టలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల అంతగా వీడియోస్ అయితే ఏమీ తీయలేదన్నమాట. ఇంకా తెలిసిందే కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక నాలుగు రోజులు ఉన్నా సరే ఇంకా ఇల్లు ఎలా ఉంటుందో చెప్పవసరం లేదు. ఇంక ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇంకా మొత్తం అన్ని సామాన్లు అయితే దుమ్ము పట్టేసినాయి అనమాట. ఇంకా అవన్నీ కడుగుదాం ఈరోజు. ఎండ కూడా మంచిగా కాస్తుంది, తర్వాత ఎలాగో వర్షాలు పడతాయి కాబట్టి ఇప్పుడే కడిగేస్తే మొత్తం అంతా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటే, ఎలాగో ఆషాఢ మాసం కదా, ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటే శ్రావణ మాసానికి బాగుంటుంది పూజలు చేసుకోవడానికి అని చెప్పి ఇంకా అందుకే కొంచెం కొంచెం అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటున్నాను. ఒకే రోజు మొత్తం కాకుండా ఒక రోజు వంటగది, ఇంకో రోజు బయట మొత్తం క్లీన్ చేసుకోవచ్చు, లోపలేమో బెడ్రూమ్ తర్వాత క్లీన్ చేయొచ్చు అని చెప్పి అలా ఒక్కటొక్కటైతే మొత్తం దులుపుకుంటూ వస్తున్నాను. ఈరోజు మాత్రం వంటగది అయితే క్లీన్ చేసుకుందాం అని చెప్పి, అంటే తిరుపతి నుండి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పి, అందుకని చెప్పి సరుకులు అప్పుడే తీసుకురాలేదన్నమాట. ఎందుకు మళ్ళీ తెచ్చినా సరే మేము ఊరు వెళ్తాము, ఈలోపు అవి పాడైపోతాయి ఎందుకులే అని చెప్పి, ఇంకా మా వారు కూడా తీసుకొస్తారు కాబట్టి ఇంక ఇవన్నీ మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటే వీటిలో సరుకులు కూడా వేసుకోవచ్చు అని. ఇంకా మా చిన్నోడైతే అంగన్వాడీకి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పని అంతా వంట అవన్నీ అయిపోయిన తర్వాత ఈ పని చేసుకుంటున్నాను. వాడిని స్కూల్కి పంపించిన తర్వాత నిజానికి అనిపిస్తుంది తప్ప అప్పుడప్పుడు పిల్లలు లేనప్పుడు లైఫ్ ఒకలా ఉంటుంది, పిల్లలు ఉన్నాక లైఫ్ ఒకలా ఉంటుంది. మరవింద్ లే అంటే పుట్టక ముందు అయితే చిన్న గదిలో ఉండేవాళ్ళం కాబట్టి త్వరగానే అయిపోయేది పని, అంత ఎక్కువ ఉండేవి కాదు. సామాను అన్నీ నేను ఏం చేసేదాన్ని అంటే ఒక అట్ట బాక్స్లో పెట్టేసుకుని పెట్టేసుకునేదాన్ని. అంటే నాకు అవసరమైన వాటికి కింద ఉంచేదాన్ని, మిగతావన్నీ పైకి పెట్టేసుకునే వాళ్ళం అనమాట. బాక్సెస్లో పెట్టేసి పెట్టేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అవన్నీ బయట పెడుతున్నాను. ఎంతైనా సరే ఇలా పెద్దగా ఇంట్లో ఉండడం కంటే కూడా చిన్న ఇంట్లో ఉంటేనే నయం అనిపించింది నాకైతే. ఎందుకంటే కొంచెం ఇరుగ్గా ఉన్నా సరే బాగుంటుంది, ఎక్కడ సామాన్ అక్కడే పెట్టుకోవచ్చు, దులుపుకోవాలని అలా క్లీన్ చేసినప్పుడు ఈజీగా త్వరగానే అయిపోతుంది. కానీ కొంచెం పెద్ద ఇల్లులు అయితే అవన్నీ దులుపుకోవడానికి సర్దుకోవడానికి చాలా టైం పట్టేసిద్ది. ఇంక ఇంట్లో ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేకపోతే ఇంకంతే సంగతి వాళ్ళు. కొంతమంది ఎలా ఉంటారంటే మనం ఇంట్లో ఎంత పని చేసినా సరే వీళ్ళు చేయట్లేదు అన్నట్టుగానే చూస్తారు. ఏం చేస్తున్నావు, పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటున్నావు, ఇంట్లో పని చేస్తున్నావు, ఇంకా ఖాళీయే కదా నువ్వు ఏం చేస్తున్నావు అంటారు. కానీ ఇంట్లో ఖాళీగా ఉన్నా సరే ఒక రెండు మూడు గంటలు ఉంటాం, తర్వాత నేను ఇంక ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు ఆడవాళ్ళు చాలా వరకు. కొంతమంది చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఎవరో ఒకరు అంటానే ఉంటారు, అంటే అత్తయ్య మావయ్య లేకపోతే హస్బెండ్ కానీ ఎవరో ఒకరు ఈ మాట అంటూనే ఉంటారు, ఏం చేస్తున్నావు ఇంట్లో ఖాళీగానే కదా ఉంటున్నావు అని ఈజీగా అనేస్తారు. కానీ ఇంట్లో ఉంటే తెలిసిద్ది, ఎందుకంటే ఉదయం లేచి ఇంట్లో పని అంతా చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించుకొని, ఇంకా చిన్న ఫ్యామిలీ ఉంటే పర్లేదు, ఇంకొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే ఇంకా పని ఎక్కువ పెరిగిద్ది. ఎంత చేసినా పని చేసినట్టే ఉండదు, ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఇంక ఇంట్లో పని చేసుకుంటూనే మళ్ళీ ఇల్లు క్లీనింగ్ అని చెప్పి వన్ మంత్కి ఒకసారి బూజులు దులుపుకోవడం, ఇంకా చాలా పనే ఉంటుంది. కానీ కొంతమంది ఎందుకు అర్థం చేసుకోకుండా ఇలా అనేస్తారనమాట. నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళు నిజంగా చాలా గొప్పలు అబ్బా. ఇదివరకు మాత్రం మా అమ్మ ఏం చేసిద్దా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఒక అమ్మ స్థానంలో ఉంటే ఇంట్లో పని, మళ్ళీ బయటకు వెళ్ళి బయట పని చేసుకోవాలి, జాబ్ చేసేవాళ్ళు జాబ్ చేసుకుంటారు, పని చేసేవాళ్ళు పని చేసుకుంటారు. మగవాళ్ళు ఏముంది బయట వెళ్ళి జాబ్ చేసుకుంటారు, ఇంక ఇంట్లో ఉండే టెన్షన్స్ అవన్నీ కట్టాలంటే నెల వచ్చేసరికల్లా ఏమైనా ఉంటే మాత్రం అవి లోన్స్ అవి క్లియర్ చేసుకోవాలని ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి అలా కాదు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుందంటే అబ్బా మనము జాబ్ చేస్తే మనకి కూడా ఇన్కమ్ వస్తే బాగుండు, కొంచెం హెల్ప్ అవుతుంది ఇంట్లో అని చెప్పి చాలామంది ఆడవాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు. కానీ కొంతమంది అది అర్థం చేసుకోరు అనమాట. ఇంట్లోనే ఉంటున్నావు, ఖాళీగానే ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ వాళ్ళకి ఉంటుంది, పిల్లలకు త్వరగా పెద్ద అయిపోతే బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేయొచ్చు, జాబ్ చేయొచ్చు, లేదంటే ఒక పని చేసుకోవచ్చు అని చెప్పి ఎంతో కొంత వస్తే బాగుంటుంది కదా. అన్నిటికీ భర్తనే అడగలేం కదా డబ్బులు అనేవి, తనకు కూడా కొంచెం భర్తకి హెల్ప్ చేసినట్లుగా ఉంటుంది అని చెప్పి ఆలోచించి ఆడవాళ్ళు చాలామందే ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇట్లా ఇంట్లో పని చేసుకొని బయటకు వెళ్ళి జాబ్ చేసే ఆడవాళ్ళు ఇంకా గ్రేట్. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకొని పిల్లలకి మళ్ళీ స్కూల్ నుండి వచ్చాక వాళ్ళకి చదువు చెప్పుకొని ఇంకా చాలానే ఉంటుంది. నిజంగా అలాంటి వాళ్ళు ఇంకా ఎలా ఉంటారో కానీ చాలా గ్రేట్ అబ్బా. ఇంకా సామాను మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అవన్నీ ఒక డబ్బాలు అయితే వేసేసుకొని ఇంకా బయట ఎండ కాస్తుంది, ఒకటి బెషి అంటే ఒక దుప్పటి అయితే వేసేసి దాని మీద ఇంకా ఆరబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ వాటర్ మొత్తం మళ్ళీ మంచం మీద పడిపోతాయి ఎందుకులే అని చెప్పి, తర్వాత ఆ దుప్పటి ఉతికేసుకుంటే సరిపోతుంది కదా అని ఇంక ఇలా మంచిగా అయితే ఆరబెట్టేసాను. ఎండ కూడా మంచిగా కాస్తుంది. ఇంకా నాకు అవసరం లేని సామానం మొత్తం వంటగదిలో కవర్లో పెట్టేసి పైన పెట్టేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఇంకా చాలానే ఉన్నాయి సామాను కడగాల్సినవి, అవన్నీ కడగాలంటే ఇంకా నేను అంతే అయిపోతాను, ఎందుకు అంత రిస్క్ అని చెప్పి చూసి మొత్తం అన్నీ ఒకరోజు పైన పెట్టేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మాది ఎప్పుడో కట్టిన ఇల్లు కాబట్టి దుమ్ము ఎక్కువ వస్తూ ఉంటుంది, అర్థం కాదు మరి ఎందుకు అంత వస్తుందో, ఎక్కువ వస్తుంది అనమాట. ఒక రెండు మూడు రోజులు ఏదైనా బాక్స్ కదిలికపోతే చాలు దుమ్ము వచ్చేస్తుంది, ఎందుకో మరి నాకు అసలు అర్థం కాదు. ఇంకా అందుకే ఎందుకు పద్దాగా క్లీన్ చేసుకోవాలి, నాకు అవసరమైన మట్టుకే ఇంకా కింద పెట్టుకుంటే మిగతావన్నీ పైకి అటక మీదకి ఎక్కిచ్చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాను. ఇంకా అలాగే చేస్తాను ఈరోజు అయితే. ఇంకా సరుకులు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా బాక్స్లు అవన్నీ ఆరిన తర్వాత ఇంకా వాటిలో నింపేసుకోవడం. అదేంటో కానీ ఇది ఎండాకాలమో వర్షాకాలం అస్సలు అర్థం అవ్వట్లేదు. వర్షాకాలంలో కూడా ఇలాంటి విపరీతమైన ఎండలు కాస్తున్నాయి. ఒక్కరోజు లేట్గా లేస్తే మాత్రం ఇంక అంతే, నా పని అయిపోయినట్టే. ఎందుకంటే ఆ ఎండలో కూర్చొని బట్టలు ఉతకాలంటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే సాయంత్రం ఉతుకుతున్నాను అనమాట, లేట్గా లేచి ఇంక ఇంట్లో ఇంట్లో పని కాకపోతే మాత్రము. ఇంకా అరవింద్ని స్కూల్కి పంపించేసరికల్లా తొమ్మిది తొమ్మిదిన్నర అలా అవుతుంది కాబట్టి ఇంకా ఆ ఎండకి నా వల్ల అస్సలు కావట్లేదు. ఇంక ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ అంతగా ఎవరు పని చెప్పరు, చేయకపోయినా అడిగే వాళ్ళే ఉండరు. కానీ ఇక్కడ మాత్రం చేసినా చేయకపోయినా అడిగే వాళ్ళు మాత్రం వంద మంది ఉంటారు నిజంగా. ఎందుకంటే మన పని మనం చేసుకున్నా సరే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే అక్కడ ఇంటికాడ చేసుకొని చేసుకొని వస్తుంది కదా, ఇక్కడే కదా, ఇక్కడ చేయకపోతే ఏంటిలే అని చెప్పి వదిలేస్తారు. చేసినా పర్లా చేయకపోయినా పట్టించుకునే వాళ్ళు ఏం ఉండరు అనమాట. కానీ ఇక్కడ మాత్రం మనమే చేసుకోవాల్సింది తప్పదు మనకి, ఎవరున్నా ఎవరు లేకపోయినా సరే. ఇంకా మా వారైతే కొంచెం ఇంట్లో పని అయితే చేశారనమాట. ఇంకా మరీ అంత ఎక్కడ ఎక్కడ వదిలిపెట్టకుండా కొంచెం కొంచెం ఆయన చేయగలిగింది అయితే ఆయన చేసేసారు. ఇంక ఈ స్టవ్ విషయానికి వస్తే బాగా పాడైపోయింది అనమాట. అంటే ఇంకా మా వారు కొద్దిగా చేస్తే ఇంకొంచెం నేనే ఊరెళ్ళే ముందు కొంచెం ఉంది కదా అంటే కొంచెం అన్నం పొంగు అదంతా ఉంటే నేను ఇంకా ఉంచేసి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకు ఒక ఫోర్ డేస్లో వచ్చేస్తాంలే, ఒక వారంలో వచ్చేస్తాం అన్నట్టుగా వెళ్ళిపోయాను. ఇప్పుడు క్లీన్ చేసి వెళ్ళినా మళ్ళీ మా వారు వండినప్పుడు ఏమన్నా పోతే మళ్ళీ మరకలు అవుతాయి కదా స్టవ్ నిండా అని చెప్పి ఇంకా అందుకని చెప్పి వదిలేసి వెళ్ళిపోయి ఉండే. ఇంకా దానికి నేను కొంచెం వదిలిపెట్టి వెళ్తే మా వారు ఇంకా చేశారనమాట. ఇంకా స్టవ్ మొత్తం తోమేలోపు నా పని ఇంకా చెప్పవసరం లేదు, ఎలా అంటే అలా అయిపోయింది. ఎంత రుద్దుతున్నా పోవట్లేదు ఆ మరకలు అయితే. చాలాసేపు ఇంకా కష్టపడి ఎట్లాగట్లాగైతే మంచిగా క్లీన్ చేశాను. కానీ కొంచెం అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే ఉంది జిడ్డు జిడ్డుగా అలాగా. ఇంకా అది రావట్లేదని వదిలేసాను, ఎందుకంటే ప్రతి వారం కడుగుతా కదా, ఇంకప్పుడు కడగొచ్చు అని చెప్పి అయినంత వరకు మంచిగా శుభ్రంగా చేశాను అనమాట. ఇంక ఈరోజు మాత్రం ఫస్ట్ టైం ఇలా వాటర్తో కడగడం. ఎప్పుడు ఇలా వాటర్ పోసి కడిగాను, ఈరోజు ఎందుకో ఎక్కువ మురికి ఉంది కదా స్టవ్కి, ఎందుకులే అని చెప్పి క్లాత్తో తుడవడం అని చెప్పి ఇట్లా నీళ్ళు పోసేసాను. ఇంకా కింద అన్నీ నీళ్ళు అయిపోయినాయి. ఈ నీళ్ళన్నీ కొన్ని కొన్ని వస్తువులు నేను కింద పెట్టానులేండి, అంటే గ్రైండర్ అలాంటి మిక్సీ అవన్నీ. దానివల్ల వాటర్ మళ్ళీ ఎప్పుడు నీళ్ళు కూడా కడిగినా సరే మాప్ అయితే పెట్టుకుంటా, కానీ ఇల్లు వాటర్ పోసి కడగను అనమాట. అలా కడిగితే ఇంట్లో కొన్ని సామాన్లు కింద ఉంటాయి కదా, అవన్నీ తడిచిపోతే ఎందుకు మళ్ళీ అవన్నీ పైకి ఎత్తి పెట్టి మళ్ళీ కింద పెట్టాలి, చాలా కష్టమైద్ది అని చెప్పి ఎప్పుడు మాపే పెడతాను. ఇంక ఇలా వాటర్ పోసి కడిగేసరికల్లా ఎక్కువ వాటర్ అయిపోయినాయి. ఇంకా అవన్నీ మళ్ళీ మాప్ తెచ్చి శుభ్రంగా తుడుచుకున్నాను.
ఇంకా పని అంతా అయిపోయిందనమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోతున్నాను. అంటే అరవింద్ అంగన్వాడికి వెళ్ళాలి కదా, ఇంకా తీసుకురావాలి. ఇంకా సాయంత్రం నాలుగు అలా అవుతుందిలేండి. ఇంకా జడ అయితే వేసుకొని వెళ్దామని చెప్పి ఇంకా తలస్నానం చేశాను అనమాట. తల అయితే ఆరలేదు, ఇంక ఇప్పుడే ఆరింది. ఇంకా జడ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అరవింద్ స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఏదో ఒకటి అడుగుతాడు, ఏమైనా ఉన్నాయా తినడానికి అని చెప్పి స్నాక్స్ లాగా. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇలా రాగి నూడిల్స్ అయితే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేనైతే ఇలా రాగి నూడిల్స్ అయితే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎప్పుడు చేసినా కానీ హిప్పీ, మ్యాగీ ఇవే అనమాట. సేమ్ ఇవి కూడా రాగి నూడిల్స్లో అయితే సేమ్ నూడిల్స్ ఎలా చేసుకుంటామో అలానే, కానీ దీంట్లో నేను కొంచెం వెజిటేబుల్స్ అవి వేసి చేద్దామని చెప్పి ఒక ఎగ్ కూడా ఉంది, ఆ ఎగ్ని కూడా దీంట్లోనే వేసి చేద్దాం, బాగుంటుందేమో. రాగి నూడిల్స్ కదా, ఎప్పుడు మనం ఈ మైదా నూడిల్స్కే అలవాటు అయిపోయాము. ఇది ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎగ్ కూడా వేసుకుందాము, ఒకవేళ టేస్ట్ యావరేజ్గా ఉన్నా ఎగ్తో తినేయచ్చు, ఎగ్ ఉందని తింటాడని చెప్పి. ఇంకా అందుకని ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసి కొంచెం సాల్ట్ వేసుకొని నూడిల్స్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టేసుకొని ఒక దాంట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకొక పెనంలో అయితే ఒక ఎగ్ అయితే బ్రేక్ చేసేసుకొని ఇంకా లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఆయిల్ పోసుకొని ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవి కొన్నే ఉన్నాయి, కొన్నే వేసానులేండి. కానీ కొంచెం ఆయిల్ ఎక్కువైంది, ఎందుకంటే టూ టైమ్స్ ఆయిల్ వేసాను మర్చిపోయి, దానివల్ల కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపించింది. కానీ బాగుంది టేస్ట్ అయితే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వచ్చిందని చెప్పి. అంటే ఈ రాగి నూడిల్సే కాదు, ఇంకా గోధుమ నూడిల్సే ఉంటాయి కదా, గోధుమ పిండితో మైదా కాకుండా వేరే వేరే పిండిలతో కూడా దొరికిద్ది అంటారు కదా విడిగా. మరి దాంట్లో మసాలా వచ్చిద్దో లేదో తెలీదు. దీంట్లో వచ్చిన మసాలా అయితే సేమ్ హిప్పీలో కాకుండా మ్యాగీలో ఉంటుంది కదండి, ఆ మసాలానే అనిపించింది నాకైతే టేస్ట్ అయితే. ఇంకా దాంట్లో ఎలాగో మసాలా వచ్చింది కాబట్టి లైట్గా సాల్ట్, లైట్గా కారం అయితే వేసాను. ఇంకా కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ నూడిల్స్ కూడా వేసి మంచిగా చేశానులేండి, కొంచెం బాగా వచ్చింది. నేను ఎప్పుడు మ్యాగీ చేసినా సరే, అదే హిప్పీ చేసినా సరే ఓన్లీ ఎగ్ ఒకటే వేసేదాన్ని దాంట్లో. ఇట్లా ముందుగానే ఫ్రై చేసి బాగా దగ్గరికి అయిపోయాక ఆ ఎగ్ ఫ్రై చేసి వేసేదాన్ని. ఈసారి మాత్రం ఇలా ట్రై చేశాను, కానీ బాగుంది టేస్ట్ అయితే. అంటే రాగి నూడిల్స్ కదా ఎలా ఉంటుంది అనుకున్నా, కానీ బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ట్రై చేయకపోతే మాత్రం. ఇదేనండి ఈ వ్లాగ్కి. మరో కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. నన్నైతే మర్చిపోకండి, గుర్తుంచుకోండి కొంచెం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.